మాట్లాడా. అందరికీ నమస్కారం. నా పేరు Konetisetti Hari Royal. Janasena missile channel ద్వారా ఈరోజు అన్నమయ్య జిల్లా రాయచోటి నియోజకవర్గం రామాపురం మండలం కల్పనాయన చెరువు విలేజ్లోకి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిట్రా అంటే, జనసేన పార్టీ అనేది ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఉంటుంది.
అది
ఇది జనసేన పార్టీ అనేది పేదల పార్టీ, బడుగు బలహీన వర్గాలకు, అణగారిన ప్రజలకు అండగా ఉండాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఒక పెద్ద సమస్య ఎదుర్కొంటున్న మన సుధాకర్ గారికి, రౌతు సుధాకర్ ఇంటి కాడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, రౌతు సుధాకర్ గారు దాదాపు వైసీపీ గవర్నమెంట్ నుంచి కూడా కిడ్నీ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగింది. అలాగే రౌతు సుధాకర్ గారి భార్య ఉన్నారు. నిజంగా కలికాలంలో భర్త కానీ, తండ్రి కానీ, కొడుకులు కానీ ఎవరు పట్టించుకోక అనాథాశ్రమంలో వదిలిపెడుతున్నారు. అలాంటిది ఆమె సీతాదేవి అనుకోవాలి. ఎందుకంటే భర్త కోసం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకుంటే ఒక కిడ్నీ ఇచ్చింది. కిడ్నీ ఇచ్చి భర్తను భర్తను కంటికి కనురెప్పలాగా చూసుకుంటుంది. ఇప్పుడు ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కు దాదాపు అప్పులు చేసి నలభై లక్షలు ఖర్చులు పెట్టుకొని సీఎం రిలీఫ్ ఫండ్ రాక అతను ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. దాని గురించి మాట్లాడదామని ఈరోజు జనసేన మిసైల్ ఈ రౌతు సుధాకర్ గారితో మాట్లాడదాం. నేను నమస్కారం అండి.
నమస్తే సార్.
అండి ఏం పేరండి మీ పేరు?
సుధాకర్, are Sudhakar, Raut Sudhakar.
ఏ ఊరండి మీది?
మాది ఇక్కడ అన్నమయ్య డిస్టిక్, రామాపురం మండలం, కలపనాయన చెరువు గ్రామం.
అవునండి. మీకు ఎప్పుడు ఈ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ జరిగిందండి?
మాకు దాదాపు వచ్చేసి టూ ఇయర్స్ అవుతుంది. నెక్స్ట్ జనవరికి టూ ఇయర్స్ అవుతుంది.
టూ ఇయర్స్. ఎంత ఖర్చు అయిందండి?
నలభై లక్షలు ఖర్చు అయింది సార్ మాకు.
నాలుగు లక్షలు ఖర్చు అయింది.
రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై మూడో తేదీ నాకు కిడ్నీ మార్పిడి అయింది. ఇది మా భార్య ఇచ్చింది నాకు కిడ్నీ.
ఈ
హైదరాబాద్ యశోద హాస్పిటల్లో కిడ్నీ.
ఈ నలభై లక్షలు ఎలా సమకూర్చుకున్నారండి మీరు?
నేను కోవిడ్ పోయిన బతుకుతెరువు కోసం అక్కడ సంపాదించుకునే డబ్బు మొత్తం అంతా పెట్టేసిన. ఇంకా ఇక్కడ కొంచెం మా నాన్నగారు సంపాదించిన ఆస్తి ఉంది. ఆ ఆస్తి ఆ డబ్బు మొత్తం అంతా అమ్మేసి
ఇది మీరు వినొచ్చు, కంప్లీట్గా అతను సంపాదించుకున్న ఆస్తులు, వాళ్ళ నాన్న ఆస్తులు అప్పులు చేసి ఆ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకొని నలభై నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నాడు.
ఫోన్ పక్కన
కానీ సీఎం రిలీఫ్ ఫండ్కు వైసీపీ గవర్నమెంట్ నుంచి ఒక రెండు నెలల ముందు అప్లై చేసిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం వల్ల సీఎం రిలీఫ్ ఫండ్ ఆగిపోయింది. ఆ ప్రభుత్వంలో అన్యాయం జరిగింది. అలాగే ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ఆరు నెలలు దాటిందని చెప్పి ఈరోజు ఆయన ఆరు నెలలు దాటడం వల్ల రాజు అని చెప్పి అంటున్నారని చెప్పి ఇతను విజయవాడ నుంచి ప్రతి ఒక్క ఆఫీసు చుట్టూ తిరుగుతూ ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటూ సీఎం రిలీఫ్ ఫండ్ కోసం పోరాడుతున్నాడు. ఆ సీఎం రిలీఫ్ ఫండ్కు సాయం చేయడానికి మనం ఇక్కడికి వచ్చినాము. మీరు ఏ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్నారండి?
అక్కడ హైదరాబాద్ హైటెక్ సిటీ యశోద హాస్పిటల్లో కిడ్నీ మార్పిడి జరిగింది సార్.
కిడ్నీ మార్పిడి. మీకు పెన్షన్ వస్తుందండి?
పెన్షన్ కూడా రాలేదు సార్. నేను అప్లై పెట్టినా, పింఛన్ పెట్టినాను.
పెన్
పింఛన్ పెడితే ఇక్కడ డిహెచ్ఎం ఆఫీస్లో ఏదో పేపర్ ఒకటి సంథింగ్ పెట్టినారని చెప్పి రిజెక్ట్ అయింది పింఛని. మళ్ళీ విజయవాడకు పోయినాను. అక్కడ డైరెక్టర్ ఆఫీస్ కాడికి పోయి మేడంతో మాట్లాడి మళ్ళీ ఓకే అయింది. మళ్ళీ ఇక్కడ వచ్చినాను. వచ్చే అప్రూవల్ చేసినారు. ఇప్పుడు అప్రూవల్ చేసి కూడా ఎనిమిది నెలలు అయింది. ఎనిమిది నెలలు అయినా కానీ ఈ నెల నెక్స్ట్ మంత్ అది ఇది అని అంటున్నారు. గవర్నమెంట్ పైన వదిలితే పింఛన్ వస్తుంది అందాక ఉండండి మా అంటున్నారు. పింఛని కూడా రాలేదు సార్ నాకు.
అమ్మా మీ పేరు ఏం పేరమ్మా?
సరోజ సార్.
రౌతు సరోజ గారు. అమ్మా, ఏమా మీ భర్తకు కిడ్నీ ట్రాన్స్ఫర్ కిడ్నీ
పిల్లలు ఇద్దరు ఉన్నారు.
అవును అవును సార్.
ఇచ్చారమ్మా మీరు? అవునమ్మా. ఇప్పుడు మీ భర్త ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందమ్మా?
అదే అట్నే ఉంది సార్. అదే చూడు, అవి మాత్రం టాబ్లెట్ లేక
అట్లా నెల నెల ఎంత ఖర్చు వస్తుందమ్మా?
ఎనిమిది వేలు తొమ్మిది వేలు కూడా వస్తుంది సార్.
ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేల దాకా ఖర్చు వస్తుంది.
ఉమ్.
అవును సార్.
ఇవన్నీ అప్పులు చేసి సమకూర్చుకున్నారు.
అవును సార్.
CM Relief Fund ఎందుకు రాలేదంటున్నారమ్మా?
ఏం రాలేదు సార్. ఏదో అప్పుడు జగన్ ఉండే సార్, దాంట్లో పెట్టినాము, రాలేదు. మళ్ళా రాంప్రసాద్ సార్ అడిగితే మళ్ళీ పెట్టినాము, వాళ్ళు రాదని చెప్తున్నారు సార్.
టైం అయిపోయింది.
ఇది ఆరు నెలలు రాంప్రసాద్ సార్ గారిని, రాయచోటి ఎమ్మెల్యే రాంప్రసాద్ రెడ్డి గారిని, మా కూటమి మంత్రి గారిని కలవడం జరిగింది. సార్ ఆరు నెలలు దాటింది, దానివల్ల రావడం లేదని చెప్పారు. టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పి చెప్పినారని చెప్పి చెప్తున్నారు. అవునమ్మా, ఇప్పుడు మీ మీకు ఏం న్యాయం కావాలమ్మా?
మాకు న్యాయం కావాలంటే
ఏం రిలీఫ్?
CM Relief రావాలి, పింఛన్ రావాలి సార్. ఎంతో మందికి సాయం చేస్తున్నాడు పవన్ కళ్యాణ్ సారు, లోకేష్ సార్ అందరూ. మా కుటుంబాన్ని మమ్మల్ని ఆదుకోవాలని కోరుతున్నాం.
అవును. ఇప్పుడు మీరు ఏం కోరుకుంటారు ప్రభుత్వం నుంచి? ఇప్పుడు రాంప్రసాద్ రెడ్డి గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ఏం చెప్పాలనుకున్నారు? మీకు ఏం కావాలి ప్రభుత్వం నుంచి?
మాకు సీఎం రిలీఫ్ ఫండ్ సార్, నలభై లక్షలు ఖర్చు పెట్టుకున్నాను. దాంట్లో ఏదైనా మాకు సగమన్నా వచ్చే, నేను ఏదైనా పిల్లలు ఇద్దరు చిన్న పిల్లలు సార్ నాకు, ఒక ఒకనికి ఎనిమిదేళ్ళు, ఒకనికి పదకొండు సంవత్సరాలు సార్. వాళ్ళని పోషించుకునేదానికి కూడా ఖర్చు మాకు డబ్బులు లేవు, ఆర్థికంగా లేదు సార్.
ఇద్దరు నాదలు బిడ్డలు సార్. మేము అదే ఉద్యోగం పని చేయలేము సార్.
ఏమో ఏం పని చేయలేదు, నాకు కిడ్నీ ఇచ్చింది కాబట్టి ఆమె కూడా నాకు ఏం పని చేయలేదు సార్. ఏదో బతుకుదెరువుకు ఏదైనా ఆదుకుంటే.
ఇది ఈరోజు మనం ఇక్కడికి వచ్చిన విషయం మీద మనం తెలియ తెలియజేయాల్సింది ఏమనుకున్నా అంటే, ఆదర్శ దంపతులు ఒక రాముడు సీతలాగా భర్త కోసం కిడ్నీ ఇచ్చింది, నలభై లక్షల డబ్బులు పోగొట్టుకున్నారు. కానీ ఈరోజు కూడా చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, చదివించుకోలేక ఇక్కడ ఒక పల్లెలో రామాపురం మండలంలో కల్పనాంశ్వరం అనే గ్రామంలో ఇక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. వీళ్ళ కోసం జనసేన పార్టీ రావడం జరిగింది. మేము వీళ్ళకు జనసేన పార్టీ తరఫున కూడా మేము పవన్ కళ్యాణ్ సార్ దృష్టికి తీసుకెళ్తాము. అలాగే కూటమి ప్రభుత్వం ఎమ్మెల్యే, రాయచోటి ఎమ్మెల్యే, మా కూటమి ఎమ్మెల్యే మరియు మా మంత్రి రాంప్రసాద్ రెడ్డి గారికి, అలాగే లోకేష్ సార్ గారికి, అలాగే చంద్రబాబు నాయుడు గారి గారికి వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి వీళ్ళకి న్యాయం చేస్తాము. మా ప్రభుత్వంలో ఎవరు కూడా అన్యాయం జరగకూడదు, పేదల పక్షాన్ని నిలబడాలనేది మా ఉద్దేశము. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ జనసేన పార్టీ ఉంటుంది, అక్కడ వరకు మేము వెళ్తాం. ప్రతి ఒక్క ప్రతి ఒక్క ఇంటికి ఎవరికి ఏ సమస్య వచ్చినా CM Relief Fund కూడా ఇంతకుముందు ఎలా జరిగిందో మాకు తెలియదు. ఇక్కడ ఎటువంటి పక్షపాతం లేకుండా వైసీపీ వాళ్ళకైనా పార్టీలతో సంబంధం లేకుండా కుల మతాలకు అతీతంగా జనసేన పార్టీ తరఫున న్యాయం చేస్తామని చెప్పి వీళ్ళ కుటుంబానికి కూడా CM Relief Fund వచ్చేదాకా, పెన్షన్ వచ్చేదాకా మేము అండగా ఉంటామని చెప్పి, అలాగే మంత్రి గారితో రాంప్రసాద్ రెడ్డి గారితో మాకు ఎన్నో విధాలుగా ఆయన పలుకుతున్నాడు, మాకు అండగా ఉన్నాడు. అలా అదేవిధంగా కూడా కుటుంబంలో భాగంగా చంద్రబాబు నాయుడు దృష్టికి అలాగే లోకేష్ సార్ దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాను. జై హింద్, జై జనసేన.